ఇది పాత అంజనాపురం. పాత అంజనాపురంలో వరి కళ్యాలు చూడండి. వరి ఆరేస్తారు ఇక్కడ, తూర్పార పోస్తారు, ఇక్కడే వరి ఆరేస్తారు. పాత అంజనాపురంలో వరి కళ్ళాలు చూస్తున్నారుగా. ఇది గ్రామ పంచాయతీ ఆఫీసు పక్కనే వరి కళ్ళాలు, పాత అంజనాపురం చూడండి వరి కళ్ళాలు. ఇది పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. వరి కళ్ళాలు ఇక్కడే వరి అమ్ముతారు, బస్తాలు బస్తాలు గవర్నమెంట్ వాళ్ళు తీసుకెళ్తారు, బయట వాళ్ళు కూడా కొనుక్కుంటారు బేరగాళ్ళు. వరి కళ్ళాలు మొత్తం ఊర్లో పల్లెటూర్లలో పండిన పంటలన్నీ కూడా ఈ పాత అంజనాపురం గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర ఆరబెడతారు, వరిని తూర్పు ఆరబెడతారు. మీకు చూడండి వరి కళ్ళాలు. ఇక్కడ కావలసిన వాళ్ళు వరి కొనుక్కోవచ్చు వచ్చి, మీకు తూకం వేసి బస్తాల లెక్క అమ్ముతారు. ఇక్కడే ఆరబెట్టి ఇక్కడే మార్కెటింగ్ కూడా ఇక్కడే చేస్తారు. ఇక చూడండి వరి కళ్ళాలు, మొక్కజొన్న పొలం పక్కనే వరి కళ్ళు వేశారు. అటు సింగభూపాలెం ఊరు కనబడేది, ఇటేమో పాత అంజనాపురం చూస్తున్నారుగా. ఇదిగోండి ఈ పాత అంజనాపురంలో వరి, టమాటా, మొక్కజొన్న, జొన్న, వంకాయ, మిర్చి, ఇంకా వరి అనేక రకాల పంటలు పండిస్తారు. అన్ని పంటలకి ఆలవాలం ఈ పల్లెటూరు పాత అంజనాపురం. ఇదంతా కూడా సుజాతానగర్ మండలం జోన్లోకి వస్తుంది. చూడండి వరి కళ్ళాలు ఆరబెడుతున్నారు వరి అంతా కూడా పాత అంజనాపురం ఊరు. ఈ పాత అంజనాపురం అనే గ్రామంలో మీకు ఇళ్ల స్థలాలు అమ్మకానికి తక్కువ రేట్లో ఉన్నాయి. ఇళ్ల స్థలాలు మాత్రం ఇక్కడ ప్రశాంతంగా మన కొత్తగూడెం నుంచి ఒక 12 కిలోమీటర్ల దూరంలో ఉంది పాత అంజనాపురం, సుజాతానగర్ దగ్గరగా. ఇక్కడ అన్ని రకాల ఇళ్ల స్థలాలు అమ్మబడును, ఇళ్ల స్థలాలు ఉన్నాయి. ప్రశాంతంగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్థలాలు కొనుక్కోవచ్చు. మీకేమైనా స్థలాల గురించి వివరాలు కావాలన్నా మా యొక్క ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మొత్తం పల్లెటూరు, అన్ని రకాల పంటలు, కూరగాయలు, ఆకుకూరలు పండించే గ్రామం. చాలా ప్రశాంతమైనటువంటి ఊరు. చూస్తున్నారు కదా, ఇదిగోండి వరి కళ్ళాలు, మొక్కజొన్న తోట, ఆ కనబడేది సింగభూపాలు. చూస్తున్నారుగా చూడండి. ఇది పాత అంజనాపుర గ్రామం. ఇక్కడ రామాలయం ఉంది, హనుమంతుడి విగ్రహాలు, రామాలయం, అన్ని రకాలటువంటి భక్తి శ్రద్ధలతో నిర్మించినటువంటి రామాలయం ఉంది. దగ్గరలో సుజాతానగర్, అన్ని వస్తువులు దొరుకుతాయి. సుజాతానగర్లో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఈ పాత అంజనాపురం నుంచి సుజాతానగరు 2 కిలోమీటర్ల దూరం మాత్రమే కనుక మనకి అన్ని రకాల సదుపాయాలు, షాపులు, దుకాణాలు మన సుజాతానగర్లో మనకు అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. ఆర్ఎంపీ డాక్టర్లు కూడా ఉంటారు.
చాలా ప్రశాంతమైనటువంటి ఊరు. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, పల్లెటూళ్ళల్లో ఇల్లు కట్టుకొని ఉండాలి అనుకున్నోళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇళ్ళ స్థలాలు ఉన్నాయి అమ్మడానికి, తక్కువ రేట్లలోనే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మేము కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాం, వచ్చి చూసుకోగలరు. గ్రామ పంచాయతీ ఆఫీస్ చూడండి, గ్రామ పంచాయతీ ఆఫీస్ పాత అంజనాపురం చూస్తున్నారుగా, ఇదే ఊరు. పక్క ఎదరే రామాలయం ఉంటుంది. రామాలయం నుంచి మొత్తం సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లతో ఉంటాయి. మొత్తం కాలనీ మొత్తం సీసీ రోడ్లతో ఉంది పల్లెటూరు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పాత అంజనాపురం వచ్చి మీకు ఉండాలి అనుకుంటే, ఇల్లు కట్టుకుని ఉండాలి అనుకుంటే స్థలాలు ఉన్నాయి, ఇళ్ళ స్థలాలు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. వచ్చి మీరు సందర్శించవచ్చు. నెంబర్ కూడా పెడతా, నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ పల్లెటూరు వీడియోలు చాలా ఉంటాయి మా దగ్గర. అన్ని రకాల పల్లెటూళ్ళలో ఉండాలి, ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉండాలి అనుకున్న వాళ్ళకి సుజాతానగర్ దగ్గర అన్ని సదుపాయాలు ఉంటాయి. ఇంకా దగ్గర రిజిస్ట్రేషన్ భూములు కూడా ఉన్నాయి సుజాతానగర్లో. ఇక్కడైతే మాత్రం గ్రామ పంచాయతీ భూములు, పంచాయతీ పట్టాలే ఉంటాయి అంతే. కనుక మీరు చూసుకోవచ్చు. గ్రామ పంచాయతీ ఊరు, ఇళ్ల స్థలాలు, ఇంట్లో ఇండివిజువల్గా ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇళ్ల స్థలాల గురించి, రియల్ ఎస్టేట్ గురించి కూడా మీకు వీడియోలు పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, భూములు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగూడెంలో కూడా ఉన్నాయి భూముల అమ్మకానికి. కొత్తగూడెం, సుజాతానగర్, ఇక్కడ వేపలగడ్డ, సుజాతానగర్, వేపలగడ్డ, కొత్తగూడెంలో కూడా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఏమన్నా ఇళ్ల స్థలాలు కానీ అలాంటి భూములు అమ్మకానికి ఉన్నాయి. మీరు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కాల్ చేయగలరు. ఈ యొక్క పల్లెటూరును ఒకసారి సందర్శించి చూసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. మేము కూడా కొత్తగూడెం నుంచి ఇటు వచ్చేసి ఇల్లు కట్టుకొని ఉంటున్నాం. హ్యాపీగా ఉంది, ప్రశాంతమైనటువంటి ఊరు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి సందర్శించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.